డబ్బును ఆకర్షించడం ఎలాగా? ఈరోజు ఐదో పార్ట్. ఇన్వెస్ట్‌మెంట్ గురించి మాట్లాడబోతున్నాం. ఇన్వెస్ట్‌మెంట్, పెట్టుబడి అనేది తప్పకుండా చాలా మంచి ఉపాయము. ఎందుకు అంటే అది బాగా జరిగిందనుకోండి, మల్టిప్లై అయిపోతది. ఆఫ్‌కోర్స్ అది మనం అనుకున్నట్టు జరగకపోతే నెగెటివ్ మైనస్‌లోకి వెళ్ళిపోతాం కూడా. కొద్దిగా రిస్క్, నష్టం తీసుకుంటే దానికి సరిపడా లాభం వచ్చే అవకాశం ఉంటుంది. రిస్క్‌కి రివార్డ్‌కి సంబంధం ఉంటది కదా! ఆఫ్‌కోర్స్ ఇనీషియల్‌గా మేము స్టార్ట్ చేసినప్పుడు కొంతమందితోటి మేము ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో కొంత చేసి డబ్బులు పోడగొట్టుకున్నాము. బట్ అయితే మేము చేసిన తప్పు పని ఏంటంటే, అరే! ఇలా జరిగింది గదా! అనేసి కంప్లీట్‌గా మనం చేయడం మానేసాం. అలాంటివి చేయకండి. కొంచెం కాలిక్యులేటెడ్ రిస్క్ తోటి తప్పకుండా ఎంతో కొంత ఇన్వెస్ట్‌మెంట్ చేయాలి. ఆఫ్‌కోర్స్ ఈ మధ్యలో బాగా కొద్దిగా వర్క్ చేస్తున్నాము. Then ఒక మంచి అవకాశం కూడా అందిపుచ్చుకున్నాం భగవంతుని దయ వలన. నెక్స్ట్ 2 ఇయర్స్‌లో మంచి అవకాశం ఉంది మనకి. రైట్? ఎంతోమందికి సాయం కూడా చేస్తున్నాం మనము. సో, బట్ తప్పకుండా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇన్వెస్ట్‌మెంట్. So, comment investment.